శబ్దం అది, శబ్దం యొక్క స్వరూపం అది. ఇప్పుడు మిత్రుడు అని అంటాం, వాడు మగవాడే, కానీ మిత్రం అని శబ్దం, నపుంసకలింగ శబ్దం. అందువరకు గాను మరి ఈ పరబ్రహ్మ ఎవరు అంటే మూల పురుషుడు. అంటే ఆ పరబ్రహ్మని ఇప్పుడు మనం సాధారణంగా ఏం చేస్తాం, ఏ రాజ్య పరిపాలన కావాలి అంటే అన్ని శాఖలను కేటాయించేసేసి ఒక్కొక్కరిని ఒక్కొక్కటి అప్పచెప్తాం కదా. అందుకే ఆ పరబ్రహ్మని ఏం చేశాడు, తనని మూడు భాగాలుగా చేసుకొని ఒక భాగం చేత సృష్టి, ఒక భాగం చేత రక్షణ, ఒక భాగం చేత లయ, ఇట్లా చేస్తూ వస్తున్నాడు. కాబట్టి ఈ శ్లోకంలో అట్లా సృష్టించేటువంటి సామర్థ్యం కలిగినటువంటి నాలుగు ముఖాల బ్రహ్మ ఎవరు అంటే గురువే. రక్షించేటువంటి సామర్థ్యం కలిగిన వాడు విష్ణువు గురువే. తర్వాత లయం చేసేటువంటి సామర్థ్యం గల శివుడు గురువే.
శివుడు గురువే.
ఈ ముగ్గురికి మూల కారణమైనటువంటి పరబ్రహ్మ కూడా గురువే.
గురువే.
అందువరకై గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర. దేవ అనేది.